మాజీ మంత్రులు ఇద్దరు ఇళ్లను తగలబెట్టి కూడా మళ్ళా మేమే కలుసుకున్నామంటే రేపు మీరు కూడా మీరు కలుసుకుంటారు కదా. మాకు అధికారం వచ్చినప్పుడు మీరే కలుసుకుంటారు కదా.
అదే ఇప్పుడు ఇప్పుడు టిట్ ఫర్ టాట్ ఇంకెందుకు లేండి, ఇంకా అవన్నీ డెప్త్కి వెళ్ళొద్దు.
అదే రిపోర్ట్ ఇచ్చారు కదా పోలీసులు కూడా. ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినామంటే మాట్లాడుకోండి.
ఆ మాటలు తప్పు, వారు మాట్లాడటం కూడా. ఎవరిల్లు వాళ్ళు ఎందుకు కాల్చుకుంటారు, కానీ రేపొద్దున మీరు అధికారంలోకి వస్తే మీరు తగలబెట్టేసి వాళ్ళే తగలబెట్టారని చెప్పేసి వాళ్ళ నాయకులు మీరు కేసులు పెడతారు.
అవునమ్మా, ఇప్పుడు మేము కలుసుకున్నప్పుడు రేపు వాళ్ళు కలుసుకుంటారు కదా.
ఈ రాష్ట్రంలో సామాన్యులు భయభ్రాంతులు గురై గురై ఇబ్బందులు పడుతా ఉన్నారు.
ఇప్పుడు మేము కలుసుకుంటే రేపు వాళ్ళు కలుసుకుంటారు కదా.
బ్రహ్మనాయుడు గారు
మీ పార్టీల వల్ల సామాన్యులు ఇబ్బంది పడుతున్నారు.
మీకేం తెలియదా?
ఆగండి దయచేసి, ఆగండి సార్, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి,
మీకు తెలుసా అధికారం వచ్చినది ఇల్లు కాల్చడానికా? అధికారం వచ్చింది దాడి చేయడానికా?
బ్రహ్మనాయుడు గారు
దయచేసి సురేంద్ర నాయుడు గారు
అధికారం వచ్చింది మర్డర్ చేయడానికా? అధికారం వచ్చింది
ఆయన ఆగాలి కదా,
ఆగండి, మోహన్ రెడ్డి
చేయమంటే దాడి చేయడానికా?
ఆయన ఆపండి.
గారు మీరు మాట్లాడారు కదా, ఆగండి, చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు మా మా పార్టీ ఆఫీసు మీద దాడి చేసింది ఎవరండి? గన్నవరం ఆఫీసు తగలబెట్టింది ఎవరండి? మా పార్టీ ఆఫీస్ ఎక్కడుందండి? డీజీ ఆఫీస్ డీజీపీ ఆఫీస్ పోతవే దూరంలో కదా. ఆ రోజు ఎందుకండి ఖండించలేదు? వీళ్ళ వీళ్ళ సిద్ధ సభల్లో చంద్రబాబు నాయుడు గారిది, జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది బెలూన్లకి ఫోటోలేసి
అన్న
బాక్సింగ్ బాక్సింగ్
బాక్సింగ్ చేపించలా, బాక్సింగ్ చేపించలా, కాళ్ళతో తన్నించలా? మరి అవన్నీ సమ్మతం ఉన్నాయా?
అంటే అక్కడ ప్రత్యేకంగా ఒక ఎమ్మెల్యే ఉండి చేశారా?
మరి మరి వినండి వినండి బ్రహ్మనాయుడు గారు, బ్రహ్మనాయుడు గారు ఒక ఒక నిమిషం వినండి. దాంతో పాటు నిన్న క్షమాపణ చెప్పారు.
చెప్పేసి నేను మాట్లాడకండి.
మా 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 చంద్రబాబు నాయుడు గారి తల్లిని దూషించి క్షమాపణ చెప్పారు అన్నారు. క్షమాపణ ఎట్లా చెప్పారండి? వచ్చి మాట్లాడుతూ రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతా ఉంది, రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతా ఉంది.
జగన్ గారు తల్లి తిట్టినప్పుడు జగన్ గారిని తిట్టినప్పుడు సమాధానం.
మా ఇంట్లో రెండు కుక్కలు ఉన్నాయి, రెడ్ బుక్కి రెండు కుక్కలు కూడా భయపడవు అని చెప్పాడు అతను.
ఇప్పుడు కూడా భయపడవు.
అంటే ఇది క్షమాపణ చెప్పినట్ట?
అరెస్ట్ చేస్తాను భయపడతాను అనుకోవద్దు. ఇప్పుడు కూడా కూడా భయపడవు.
ఇది క్షమాపణ చెప్పినట్ట?
భయపడతారు.
ఇది క్షమాపణ చెప్పినట్ట? ఇది క్షమాపణ చెప్పినట్ట?
Okay okay
మరి వీళ్ళ పులివెందులకి, పులివెందుల్లో చీనీ చెట్లు నరికేస్తే రైతులంతా, అంటే నీళ్లు లేక చీనీ చెట్లంతా నరికేస్తే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ రోజు స్టిల్ ఈ రోజు కూడా మేము ఇస్తున్నామండి నీళ్లు. అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోతే ఇంతవరకు అతి లేదు గతి లేదు, మేము చేస్తున్నాం మళ్ళీ అన్నమయ్య ప్రాజెక్టు.
ఒక్క చుక్క ఆయన సొంతంగా నీళ్ళు ఇచ్చిన సందర్భం లేదని
జగన్మోహన్ రెడ్డి ఇంటికి, జగన్మోహన్ రెడ్డి ఇంటికి నీళ్ళు
okay okay
ఒక్క చుక్క ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు లేదు.
ఇచ్చింది మేము. పులివెందుల్లో పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఇంటికి నీళ్ళు ఇచ్చింది మేము.
మేము తెచ్చిన నీళ్లు తాగుతూ శంకుస్థాపనలో పూజలు చేసుకోవాల్సిందే తప్ప ఆయన అంతటా ఆయన ఒక సుక్క ఇలా
నీకు ఇనే దమ్ముందా? నీకు ఇనే దమ్ముందా?
ఒక్క సుక్క కూడా నీళ్ళు ఇవ్వలేదు ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు.
ఇనే దమ్ముంటే విను.
అంశం ఎన్డీడీబీ నివేదికలో జంతు కొవ్వు ఉంది ఉందని స్పష్టంగా ఉంది, కానీ వైసీపీ నేతలు అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. నెయ్యి కల్తీ అంశంలో సంబంధించి ఈరోజు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారు మాట్లాడిన మాటలు మీరు వినుంటారు. సో శ్రీవారి దగ్గర తప్పు చేసిన వారు సర్వనాశనం అయిపోతారని చెప్పేసి ఇద్దరు కూడా గట్టిగా మాట్లాడారు.
ఇప్పుడు ఎన్టీడీబీ రిపోర్టు ఏమిచ్చింది అనేది మనందరం చూసినాం, మనందరం విన్నాం. వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు, వాళ్ళకి కావాల్సినప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వర్ణించుకొని వాళ్ళు మాట్లాడడానికి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ పెట్టడానికి వాడుకోవడంతో పాటు వీళ్ళు వీళ్ళు సిట్టు రిపో విచారణ చేసినప్పుడే సిట్టు పైన నమ్మకం లేదనే ఉద్దేశంలో భాగంగా వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టుకు వెళితే సుప్రీంకోర్టు చెప్పింది, అయ్యా అది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మీకు సంబంధించింది మాత్రమే కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రమైంది, ఆ పవిత్రతను కాపాడాలంటే మీ ఒక్కరితో కాదు, మీరేదో మీ రాజకీయ స్వార్థం కోసం సిట్టు వేసుకుంటారు, ఆ సిట్టు మీరు ఎట్లా చెప్తే అట్టు ఉంటుంది, మీరు సిట్టు కాదు కానీ సిబిఐ దర్యాప్తు వేయాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పి ఆ సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత దానికి సంబంధించి సుప్రీంకోర్టు సిబిఐ దర్యాప్తు వేసిన తర్వాత సిబిఐ ఇచ్చినటువంటి రిపోర్ట్ లో వీళ్ళకి ఎక్కడ ఆవు ఆవు కొవ్వు కానీ పంది కొవ్వు కానీ లేక చేప మా మా చేప నూనె కానీ కలిసినట్టు ఎక్కడ వాళ్ళు నిర్ధారణ చేయలే. కానీ వీళ్ళు ఇష్టం వచ్చినట్టు వీళ్ళే వర్ణించుకుంటున్నారు. ఎందుకంటే పెద్ద అపచారం చేసినారు. ఈ పెద్ద అపచారం చేసినప్పుడు ఈ అపచారాన్ని కప్పిపుచ్చుకోవాలంటే ఏం చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎటు తిరిగి ఈ నిందను మోపాల్సిన బాధ్యత మనం తీసుకోవాలనే ఉద్దేశంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు సర్వ ప్రయత్నం చేసినారు. సర్వ ప్రయత్నం చేసినప్పుడు జనం ఎక్కడా ఏకీభవించడం లేదు. జనం ఏకీభవించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మినిస్టర్ మీటింగ్ పెట్టుకొని మీటింగ్ లోనే తిట్టడం జరిగింది. వాళ్ళని ఏందా మీరు ఎవరు మాట్లాడలే, నేను ఒకనే మాట్లాడాలా, నాకు ఒకరికే సంబంధమా, మీరు ఎవరు మాట్లాడకపోతే ఎవరు నమ్ముతారు అనేది నమ్మరు కదా అని చెప్పి చెప్పినారు. వాళ్ళు వీళ్ళు అందరూ కలిసి మాట్లాడినా కూడా అప్పటికీ నమ్మకం పుట్టలేదు. అప్పటికీ నమ్మకం కలగకపోతే ఏం చేసినారంటే, అరే మనం కూటమి కదా, కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి కదా, మూడు పార్టీలు కలిసి మాట్లాడితే అన్నా నమ్ముతారేమో జనము, మూడు పార్టీలను కలుపుకోవాల్సిన బాధ్యత ఆ కూటానికి నేను ముఖ్యమంత్రిగా బాధ్యత వహించినటువంటి చంద్రబాబు నాయుడు గారు చేయాలనే ఉద్దేశంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా పిలిపించుకొని మీటింగ్ వేసుకొని మళ్ళీ బీజేపీలను కలుపుకోవాలి.